గణేశాయ నమః. కృతే జనార్దనో దేవః త్రేతాయాం రఘునందనః ద్వాపరే రామకృష్ణా చ కలౌ శ్రీపాదవల్లభః. కృతయుగంలో జనార్దనుడు, త్రేతాయుగంలో రాముడు, ద్వాపరయుగంలో కృష్ణుడు, కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభుడిగా శ్రీ మహావిష్ణువు ఆరాధించబడతాడని వేదవ్యాస మహర్షి భవిష్య పురాణంలో తెలియజేశారు. మహాతపస్వి అయిన అత్రి మహర్షి అనసూయమ్మకు త్రిమూర్త్యాత్మకమైన గురుస్వరూపంగా అవతరించిన దత్తాత్రేయ స్వామి లోక కళ్యాణార్థం కలియుగంలో ప్రప్రథమంగా శ్రీపాద శ్రీ వల్లభ స్వామిగా అవతరించి అటు పిమ్మట శ్రీ నృసింహ సరస్వతిగా, శ్రీ మాణిక్య ప్రభువుగా, స్వామి సమర్థులుగా అవతరించారు. దత్తుడు శ్రీపాద వల్లభునిగా అవతరించిన దివ్యక్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం కాగా, ఆయన తపస్థలి అయిన మరియు ప- అవతార పరిసమాప్తి చేసిన దివ్యక్షేత్రం కృష్ణా తీరంలో కురువపురం అను ఒక చిన్న ద్వీపం. ఒకానొకప్పుడు పిఠాపురంలో నివసిస్తున్న అప్పలరాజు సుమతి అను పుణ్య దంపతులకు దత్తాత్రేయ స్వామి వరప్రసాదంగా శ్రీపాద శ్రీ వల్లభ స్వామి పదమూడు వందల ఇరవైవ సంవత్సరంలో భాద్రపద శుద్ధ చతుర్థి అంటే వినాయక చవితి నాడు అవతరించారు. జ్యోతిష్యులు శిశువు యొక్క జన్మలగ్నం గణించి సాక్షాత్తు దత్తుడే వారింట వెలిశాడని తెలియజేశారు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఆ పిల్లవాడి పాదాలలో ఉన్న సహజ శంకుచక్ర ముద్రాలను చూసి పిల్లవాడికి శ్రీపాద అను నామకరణం చేశారు. బాల్యదశలో ఉన్నప్పుడే ఎంతో మంది శాస్త్ర పండితులు సైతం అతని వద్ద విద్యాదానాన్ని స్వీకరించి తరించారు. పదహారవ ఏట రాగానే ఇక సన్యసించాలని నిర్ణయించుకుని ముందుగా తన దివ్య స్పర్శతో అన్నలిద్దరి అంగవైకల్యాన్ని తొలగించి అటు పిమ్మట తల్లిదండ్రులకు తన సంపూర్ణ దత్తస్వరూప దర్శనాన్ని అనుగ్రహించి వారి అజ్ఞాన చీకట్లను తొలగించారు. వారి అనుమతితో సన్యాస ధర్మాన్ని స్వీకరిస్తూ పాదచారి అయి ద్వారకా, కాశీ, బృందావనం మొదలైన ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఎందరో భక్తులను అనుగ్రహించి చివరికి కృష్ణా తీరంలో ఉన్న కురువపురం అను ఒక చిన్న ద్వీపానికి చేరుకున్నారు. అక్కడే పద్నాలుగు సంవత్సరాలు గుప్తంగా తపస్సు ఆచరించి ముప్పై సంవత్సరాలకు అశ్వయుజ మాసం కృష్ణ ద్వాదశి హస్తా నక్షత్ర గడియల్లో కృష్ణానదిలో అంతర్ధానమయ్యి అవతార పరిసమాప్తి చేశారు. నేటికి అవతార క్షేత్రమైన పిఠాపురంలోనూ తపస్థలి అయిన కురువపురంలోనూ శ్రీపాదుల వారు సూక్ష్మరూపంలో సంచరిస్తూ భిక్ష స్వీకరిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తరువాతి కాలంలో శ్రీపాద శ్రీ వల్లభ స్వామి భక్తులను అనుగ్రహిస్తూ శ్రీ నృసింహ సరస్వతి స్వామిగా అవతరించారు. శ్రీపాద శ్రీ వల్లభ దత్తాత్రేయ గురుభ్యో నమః. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe Krishna Sakhi.